వదిలేలేను ఎమ్మెల్యే కానీ వైస్ చైర్మన్ కానీ ఎవరికి వదిలేలేను. నేను ప్రజల నుంచి గెలిచి వచ్చానే, నా సీట్లో కూర్చున్నానే. లేచంటూ పోయేదే లేదు. మన సీట్లు తగ్గేదే లేదు. మీరు అన్ని పెట్టండి.
లేస్తాం సార్, మోకాళ్ళ.
సార్, ఇప్పుడు ఇక్కడ మనము సబ్జెక్టులు ఏది అడగలేకపోతున్నాం. వార్డు సమస్య ఎప్పుడు తెలుసుకోవాలి, ఎప్పుడు అడగాల సార్? వార్డులో సమస్యలు ఎప్పుడు అడగాలి సార్? ప్రతి నెల ఇదే ఉంది. అప్పటి నుంచి ఒకవేళ ఎలా ఉన్నా ఒకవేళ అలా వేయండి, కానీ నెల నెల ఇలా రొంకు పెట్టుకుంటూ పోతే, గలాట చేసుకుంటుంటే వాళ్ళు ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి మా గవర్నమెంట్లో పనులు జరగకపోతే మాకు చెడ్డ పేరు. అప్పట్లో బాగానే ఉన్నారు, బాగానే చేస్తున్నారు, ఇప్పుడు ఎందుకు కావాల్సి చేస్తున్నారా, ఎట్లా ఇది? లేదు ఏమన్నా ప్రాబ్లము లేదమ్మా, అట్లా లేదు ఇట్లా లేదు అనిపేసి చెప్పండి. కానీ నెల నెల ఇట్లనే గలాట పెట్టుకుంటూ పోతూనే ఉంటే సమస్యలు ఎప్పుడు చెప్పాలి మేము? మా వాళ్ళ.
తర్వాత అందరికంటే ఆదర్శంగా నేను ఉండాలి ఫస్ట్. ఎందుకంటే నేను మళ్ళీ
లేదు సార్, కొద్దిగా ముందు వస్తే బాగుంటుంది సార్. మా అందరితో అందరి ప్రేమ చెప్తున్నాను సార్.
లేదు, మీరు గౌరవ సభ్యులు, మీరు ఉండండి ముందు, నేను వెనకాల కూర్చొని నా సమస్యలు చెప్తాను.
లేదు లేదు సార్, కొద్దిగా మాకన్నా మీరు ముందు వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్.
లేదు లేదన్న, మీరు కానీ దయచేసి, ఏం కాదు, మీరు ప్లీజ్ కానీ, ఏం కాదు.
లేదు, కొద్దిగా మా అందరి తరఫు నుంచి సార్ ఇది.
లేదు లేదు, మీరు కానీ.
మేము మీ వెనకలు వేసుకుంటాం
ఎమ్మెల్యే గారు మిమ్మల్ని సీట్లో వచ్చి కూర్చున్నారని కోరుతున్నాను.
sir. Thank you sir.
ముందు కూర్చోవాలి.
Okay, thank you sir, thank you sir.
Seat వదిలేలేను ఎమ్మెల్యే కానీ వైస్ చైర్మన్ కానీ ఎవరికి వదిలేలేను. నేను ప్రజల నుంచి గెలిచి వచ్చానే, నా సీట్లో కూర్చున్నానే. లేసంటూ పోయేదే లేదు. కోమన్ సీట్లు తగ్గేదే లేదు. మీరు అన్ని పెట్టండి నవ్వులాట. స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక 2-3 సమస్యలు విన్నవించుకోవాలని ఉన్నాను అధ్యక్ష. నేను వాదించను పట్టణానికి సంబంధించిన సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో ఎన్నో విషయాలు మన ఆదోని గురించి మాట్లాడినాడు. మీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నాకు అనుమతి ఇవ్వండి అధ్యక్ష. తర్వాత తిరువాత లేదు. ఇంకా
రామజీ.
ఆదోని పట్టణానికి అవసరమైతే నెక్స్ట్ జరిగే అసెంబ్లీలో మీరు ఆ విషయాలు లేవనెత్తి ప్రజల సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తూ మీ దృష్టికి తెస్తున్నాం సార్. సార్, మా ఆదోని పుట్టి దగ్గర దగ్గర నాకు తెలిసి 150 సంవత్సరాలు దాటింది సార్. అప్పటి రోడ్లు, అప్పటి సందులు అలాగే ఉన్నాయి సార్. ఈరోజు ఇల్లు కట్టుకోవాలంటే వీళ్ళు మా మున్సిపల్ సిబ్బంది 30 అడుగుల ప్లాన్ రోడ్డు ఉంటేనే ప్లాన్ అప్రూవల్ చేస్తామంటున్నారు సార్. మరి మాలాంటి ఊరు మధ్యలో ఎప్పుడో 150 ఏళ్ళ కింద పుట్టిన ఊర్లలో ఆ ప్లాన్ అప్రూవల్ చేయించుకోవాలంటే సందుల్లో అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది సార్. అలాగే ఎలాగో చెప్పుకుని ఇల్లు కట్టించుకున్నా కూడా తర్వాత దానికి ట్యాక్స్ విధించే టైంలో ఆ ప్లాన్ అప్రూవల్ లేనందుకు డబల్ ట్యాక్స్ పడతా ఉంది సార్ వాళ్ళకి. ఫస్ట్ పాయింట్ సార్, ఇది 150 ఏళ్ళ ఊరు సార్. సందుల్లో ప్లాన్ అప్రూవల్ కావాలంటే కాదు సార్. దయచేసి మీరు అసెంబ్లీలో చర్చిస్తారని ఆశతో చెప్తున్నాను సార్. దయచేసి అందరు కౌన్సిలర్ కూడా వినండి, నా ఒకటే కాదు ఇది. సార్, ఈ పాత ఊర్లో ప్లాన్ అప్రూవల్ కావాలంటే కాదు సార్, ఎందుకంటే 30 అడుగుల రోడ్లు ఉండవు సార్. ఆ ప్లాన్ అప్రూవల్ కానప్పుడు ఎలాగో మేము చిన్నగా ఇల్లు కట్టుకుంటే దాన్ని ట్యాక్స్ వేసే రోజు, గతంలో మీరు జూన్ 30 ప్రమాణ స్వీకారం రోజు కూడా చెప్పినారు సార్ ఈ విషయము. ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ అయినారు సార్ వీళ్ళు. ఆ ప్లాన్ వేసి ట్యాక్స్ ఫిక్స్ చేసే రోజు వాళ్ళకి పెనాల్టీ పడుతుంది సార్. బాబు దయచేసి సైలెన్స్. వాళ్ళకి పెనాల్టీ పడుతుంది సార్. అంటే ప్లాన్ లేనందుకు 500 పడే ట్యాక్స్ 1000, 1000, 1500 పడతా ఉంది సార్. దయచేసి ఈ సబ్జెక్ట్ని మన టీపో సెక్షన్ ఒక 10 ఏళ్ళ నుంచి చెప్తున్నారు సార్. అదేదో చిన్నవి చేస్తాము, చిన్న వాటికి పర్మిషన్ ఇస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేకి ఇప్పటికి చాలా మంది ట్రాన్స్ఫర్ అయిపోయినారు సార్. దయచేసి ఆ విషయంలో ట్యాక్స్ ఎక్కువైన తర్వాత పట్టణ ప్రజలకి ఈ బీపీఎల్ కింద 200 రూపీస్ కుళాయి తీసుకోవాలంటే వీళ్ళు 1000 రూపాయలు ట్యాక్స్ అని నియమ నిబంధనలు పెట్టినారు సార్. అవి జీవో ఉందో లేదో కూడా నాకు తెలీదు. ఏమన్నా అంటే నీకు ట్యాక్స్ 1000 రూపాయలు పెరిగింది, నీకు 200 కుళాయి ఇవ్వమంటున్నారు సార్. అది ఉంటే ఏదైనా జీవో మాకు ఇస్తే మేము కూడా దాన్ని ప్రజల్లో చెప్పుకుంటాం సార్. దయచేసి మీరు నెక్స్ట్ సమావేశంలో మా ఆదోని ఈ బిల్డింగ్ పర్మిషన్ విషయంలోన, ఈ ట్యాక్స్ విషయంలోన మీరు చర్చించి ప్రజలకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను సార్. తర్వాత ఈ మున్సిపాలిటీకి సంబంధం లేనిది ఒక విషయం సార్, చిన్న రిక్వెస్ట్ సార్. ఆదోని కొత్త బస్ స్టాండ్ పుట్టి ఒక 30 నుండి 40 ఏళ్ళు అయింటుంది సార్. అది ఇప్పటికీ అట్లాగే ఉంది సార్. మీరు మొన్న 17 బస్సులు ప్రారంభించినారని చెప్పిన రోజు మాకు కూడా సంతోషమైంది సార్. దాన్ని దయచేసి చుట్టూ ముళ్ళ కంచెలతో, డ్రైనేజ్ ప్రాబ్లంతో, అసలు కాంపౌండ్ వాల్ లేకున్నట్లు విచ్చలవిడిగా ఉంది సార్ అది. దయచేసి ఆ బస్ స్టాండ్కి కాంపౌండ్ గోడ నిర్మించి, కాలువలు నిర్మించి, లేటెస్ట్గా ఇప్పుడుండే ఆధునీకరమైన టాయిలెట్స్, యూరినల్ పాయింట్లు ఏర్పాటు చేసి, మన ఆదోనికి మంత్రాలయం ఉన్నందుకోసము బెంగళూరు, హైదరాబాదు, తమిళనాడు నుంచి ఎంతో మంది వస్తున్నారు సార్. ఒక వెయిటింగ్ హాల్ కూడా చేపించి బస్ స్టాండ్ ఆధునీకరణ చేయాలని నా రిక్వెస్ట్ సార్. దయచేసి రెండు విషయాలు మీరు నెక్స్ట్ సమావేశంలో చర్చించి మా ఆదోనికి సాయం చేస్తారని కోరుతున్నాను సార్.
ఇది బస్ స్టాండ్ సార్. రెండో సార్, ప్రతి బస్సు ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చే వెళ్ళాలి సార్. కర్ణాటక బస్సులు ఏమవుతున్నాయంటే బళ్ళారి మంత్రాలయం పోయేటప్పుడు అక్కడ బ్రిడ్జి కింద దింపిపోతున్నారు సార్. అక్కడ ఒకటి సురుగు పత్తికొండకు పోవాలంటే ఆ బ్రిడ్జి కాడ నుంచి 40 రూపాయలు ఆటో పెట్టుకుని రావాలి సార్. పత్తికొండ వాడు ఉరుకుందిరన్నకు పోవాలంటే సార్ ఆ బస్ స్టాండ్లో దింపితే అక్కడి నుంచి ఆటోలు ఇక్కడికి రావాలి సార్. అందుకే నేను ఏం చెప్తున్నాను సార్, ఛార్జీ మేము పెట్టేటప్పుడు ప్రతి పౌరునిది bus stand to bus stand charge తీసుకుని ఉంటారు సార్. వీళ్ళు ఎక్కడో దింపి పోయేస్తారు సార్. దయచేసి ప్రతి బస్సు ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి అక్కడి నుంచే బయటికి పోవాలి సార్. దయచేసి అది సార్. రెండోది ఇది బిల్డింగ్ సెక్షన్లో కొంచెం నియమ నిబంధనలు రేపు అసెంబ్లీలో మీరు చర్చించి ఆ సందుల్లో కూడా ప్లాన్ అప్రూవల్ అయ్యేటట్లా వాళ్ళకి ట్యాక్స్ విషయంలో సరిచేసి, రెండోది కమిషనర్ సమక్షంలో ఇప్పుడు మీ ద్వారా అడుగుతున్నాను సార్, మాకి ట్యాక్స్ విషయం కాకుండా 200 రూపాయలు కొలాయి బీపీఎల్ది రేషన్ కార్డు ఉంటే ఇవ్వాలనేది గతం నుంచి ఉంది సార్. ఈ మున్సిపాలిటీ లేదా 1000 రూపాయలకి మించితే ఇవ్వమంటున్నారు సార్. అది ఏదైనా జీవో ఉంటే ఒకటి ఇప్పిస్తే మేము కూడా నోరు మూసుకుని ఊరుకుంటాం సార్. దయచేసి కొంచెం మీరు అది చర్చించాలని నా రిక్వెస్ట్ సార్.